తిరుపతి జిల్లాను పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని రాబోయే రోజుల్లో తిరుపతి పరిసర క్షేత్రాలు పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తామని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమా ఆటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు తన కుటుంబ సభ్యులతో కలిసి మంత్రి కందుల దుర్గేష్ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు కుటుంబంతో కలిసి వైకుంఠ శ్రీనివాసుడి దివ్య దర్శనం చేసుకోవడం అనిర్వచనీయమైన అనుభూతి కలిగించిందని ఈ సందర్భంగా రాష్ట ప్రజలు బాగుండాలని రాష్టం అభివృద్ది పదంలో దూసుకెళ్లాలని స్వామిని ప్రార్థించినట్లు మంత్రి దుర్గేష్ తెలిపారు అనంతరం మంత్రి మీడియాతో పర్యాటక అభివృద్ది కోసం ఆగస్టు ఏడు ఎనిమిదవ తేదీలో తిరుపతిలో నిర్వహించే సమావేశంలో జిల్లాలోని అధికార యంత్రాంగం పర్యాటక దేవాదాయ శాఖ అధికారులు పాల్గొంటారని తెలిపారు కేంద్ర ప్రభుత్వ సాక్షి పథకం కింద మంజూరైన గండెకోట పర్యాటక ప్రాజెక్టు అభివృద్ది పనులకు ఆగస్టు ఒకటవ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా శంకుస్థాపన చేయించాలని ఆలోచన చేస్తున్నామన్నారు కొన్ని వ్యక్తిగత ఇబ్బందుల వల్ల రాలేకపోయినా ఇప్పుడు కుటుంబ సమేతంగా అందరం కలిసి స్వామివారిని దర్శించుకుంటారు అదేవిధంగా రాబోయే రోజుల్లో తిరుపతి పరిసర ప్రాంతాల్లో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి కూడా ఒక ప్రత్యేకమైన కొన్ని కార్యాచరణ ఏర్పాటు చేస్తాము దానికి సంబంధించి తిరుపతిలో ఏడు ఎనిమిది తారీఖుల్లో ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేస్తాము జిల్లాలో ఉన్నటువంటి వివిధ క్షేత్రాలు కానీ అదేవిధంగా పర్యాటక ప్రదేశాలు కానీ వాటన్నింటినీ కలిపి ఒక సర్క్యూట్గా తయారు చేసి వాటిలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో రేపు ఏడు ఎనిమిది తారీఖులు జరిగేటువంటి సమావేశంలో జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం టూరిజం డిపార్ట్మెంట్ అదేవిధంగా ఎండోమెంట్స్ సంబంధించిన వారు ఎవరైనా వారు అందరం కలిసి ఆ కార్యక్రమంలో పాల్గొని ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం జరుగుతుంది దానికి ముందు రేపు ఒకటో తారీఖున కేంద్ర ప్రభుత్వ సాస్కి ప్రోగ్రాం కింద శాంక్షన్ అయినటువంటి కండికోట పర్యాటక ప్రదేశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల శంకుస్థాపన చేయడానికి ఆలోచన కూడా చేస్తా అది కూడా రేపు నిర్ధారణ అవుతుంది రైతు రెండో తారీఖున ఆ శంకుస్థాపన కార్యక్రమాలు చేయటం అదేవిధంగా హోటల్స్కి సంబంధించిన ఇవాళ తిరుపతి కానీ వైజాగ్ కానీ ఇతర ప్రాంతాల్లో ఫైవ్ స్టార్ హోటల్స్ చాలా ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి చేదోడు వాదోడుతోటి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి టూరిజం పాలసీ వల్ల దీనికి ఇండస్ట్రీ స్టాటప్స్ ఇవ్వటం వల్ల అనేక మంది హోటల్స్ సంబంధించిన వారు అందరం ముందుకు వచ్చి ఇక్కడ ప్రైవేట్ రంగంలో హోటల్స్ ఏర్పరచడానికి ముందుకు వస్తున్నారు దానికి పూర్తి స్థాయిలో సహకారం ఇస్తూ తిరుపతిలో కూడా అనేక హోటల్స్ తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం మొత్తంగా రాష్ట్రాన్ని పర్యాటక రంగంలో అభివృద్ధి చేయడానికి గతంలో ఎన్నడూ లేని విధంగా వాళ్ళు కృషి చేస్తా ఉన్నాం గత ప్రభుత్వం పూర్తిగా తిరువతకాలు ఇచ్చిన పర్యాటక రంగానికి వాళ్ళు మళ్ళీ పట్టాలెక్కించాం